తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే Sravanthi గారు.
నమస్తే అమ్మా.
Sravanthi గారు, ఆడపిల్లలు ఈ మధ్యకాలంలో చాలా చిన్న వయసులోనే లైక్ సెవెన్ ఎయిట్ ఇయర్స్కే మెచ్యూర్ అయిపోతున్నారు.
హ్మ్.
ఎందుకంటారు? ఏం చేయాలంటారు? ఎట్లా? అసలు మామూలు విషయం కాదు ఇదైతే. పన్నెండేళ్లకే పిల్లలు ఇంకా చిన్నవాళ్ళు, వాళ్ళకి ఏం తెలీదు అనుకుంటూ ఉంటుంటే మరి ఏడెనిమిదేళ్ళకా?
మా అప్పుడైతే తొందరగా అయిపోతే అబ్బా! అసలు బయటికి పంపించాలంటే కూడా భయం కదా! ఏడ్చేవాళ్ళు ఫస్ట్. ఫస్ట్ పెద్ద మనిషి అయిన వెంటనే కళ్ళమ్మట నీళ్ళు వచ్చేవన్నమాట.
అవును, స్టార్టర్ అయినా అనుకున్నట్టు.
పెద్దగా అయిపోయింది అని చెప్పి. ఆ! కానీ ఒకటి మాత్రం వాస్తవంగా చెప్పాలి అంటే దానికి తల్లిదండ్రులే కారణమేమో, మనమే పేరెంట్సే కారణమేమో అని అనిపిస్తుంది నాకు.
ఎలా?
ఎందుకు అనంటే వాళ్ళు పుట్టినప్పటి నుంచే పౌడర్‌లని, రకరకాల షాంపూలని చెప్పి విపరీతమైన కెమికల్. మనం అసలు నిజంగా చెప్పాలి అనంటే నేను మా పిల్లలకి అప్పుడు అంటే పాప పుట్టి నాకు నైన్టీన్ ఇయర్స్ అవుతుంది పెద్దమ్మాయి. దానికి నలుగు పెడితే కూడా చుట్టుపక్కల ఇంకా నలుగే పెడుతున్నావా నువ్వు? అదేంటి ఆహ్, ఇవేమి చిన్న పిల్లలకి సంబంధించినవి ఏమి వాడవా?
ప్రోడక్ట్స్ ఏవి కొనలేవా, పెట్టవా?
ప్రోడక్ట్స్ ఏమి కొనలేదా? అని అడిగారన్నమాట. మీరు చూస్తే గనక ప్రతీది కెమికల్ రిలేటెడ్. వేసే డైపర్ దగ్గర నుంచి, పూసే పౌడర్ దగ్గర నుంచి, తలంటి పోసిన దగ్గర నుంచి ప్రతీదీ మనం కెమికల్స్ వాడుతున్నాం. దానివల్ల హార్మోనల్ ఇంబాలెన్సెస్ తొందరగా స్టార్ట్ అయిపోతాయి. హార్మోన్స్ చేంజెస్ అనేది తొందరగా.
ప్రపంచంతో పాటే మనం కూడా కదా Sravanthi గారు.
ఒక్క అడుగు ఎవరో ఒకళ్ళు వేస్తే కదా మిగతా అందరూ స్టార్ట్ అయ్యేది. ఎవరో ఒకళ్ళు అడుగు వేయాలి మనం. ఎందుకంటే కెమికల్ ఫ్రీ అనేది మన జీవితంలోంచి కెమికల్స్‌ని ఎంత దూరంగా పెడితే, ప్లాస్టిక్‌ని ఎంత దూరం చేస్తే మన జీవితాలు అంత బాగుపడతాయి అనేది ఖచ్చితంగా నమ్మాలి మనం.
ఎస్,
అండ్ మోర్ ఓవర్ ఇంకోటి ఏంటి, ప్లాస్టిక్ బాక్సుల్లో భోజనం పెట్టడం అది చాలా తప్పు. మీరు ఇవంటారు అవంటారు, హై గ్రేడ్ అంటారు, ఫుడ్ గ్రేడ్ అంటారు. ఆ గ్రేడ్ ఏమో నాకైతే తెలియదు, కానీ అసలు ప్లాస్టిక్ వాడద్దు ఎటువంటి పరిస్థితుల్లోనూ అని ఖచ్చితంగా మనం నమ్మాలి. అంటే స్టీల్ బాక్స్లో పెడితే మనకి ఇప్పుడు చాలా prestige issue.
ఫ్యాషన్ కాదు trend mummy, what is this mummy, prestige issue లాగా పిల్లలు కూడా అసలు ఒప్పుకోరండి.
పిల్లలకి మనం అలవాటు చేస్తే గనక ఇప్పుడు మంచి మంచి చాలా స్టీల్ ఇన్సులేటెడ్వి కూడా మంచి మంచి వస్తున్నాయి.
ఇప్పుడు మళ్ళీ కొంచెం కొంచెం మళ్ళీ చేంజ్ అవుతుంది because
spoon దగ్గర నుంచి ప్లాస్టిక్ ఏనాయి ప్రతిదీ, తినే ప్లేట్ దగ్గర నుంచి అన్నీ కూడా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా, పిల్లలే కదా మనం కూడా అట్రాక్ట్ అవుతాం.
అట్రాక్ట్ అవుతాం. కరెక్ట్.
ఆ ప్లాస్టిక్ని మనం దూరం పెట్టడం అనేది చాలా ఇంపార్టెంట్. అలాగే మీరు పాలు పట్టేటప్పుడు కనుక గేదె పాలు పట్టడము, ఆవు పాలు తీసుకోవడము. ఆవు పాలు అంటే మనకు ముందే వేడి చేసేస్తుంది.
అవును,
మన పిల్లలకి మంచూరియాలు బిర్యానీలు పెడితే ఏమీ కాదు, కానీ ఆవు పాలు తాగిస్తే మాత్రం ఏదో అయిపోతుంది. ఆవు పాలు వాడడం, దేశీ ఆవు పాలు వాడడం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. అట్లాగే మీరు చూస్తే కనుక పాలు ఎందుకు ప్రాబ్లం అని అంటే ఇంజెక్షన్స్ ఇచ్చి పాలు ఎక్కువగా రావడానికి అని చెప్పి కూడా ట్రై చేస్తున్నారని మనకు తెలుసు.
రావడానికి.
కాబట్టి అలా ఎక్కడ లేదు అనేది మనం వెతకాలి. మన దూరంలో ఎక్కడుంది ఏంటి, ఇప్పుడంతా ఫ్రిడ్జ్ ఉంది కాబట్టి ముందే ఒక రెండు మూడు లీటర్లు తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం అనేది కూడా అది కూడా ఇంపార్టెంట్ అనమాట. తినే ఫుడ్, జంక్ ఫుడ్ నేను చెప్తాను చూడండి, డోనట్స్, <chuckles> పిజ్జాలు, బర్గర్లు ఇవన్నీ కూడా, కేఎఫ్సీలు ఇవన్నీ అసలు ఏం మాన్పించేయాలి పిల్లల్ని ఫస్ట్.
కేఎఫ్సీలు.
ఏదైనా సరే మన ఇంట్లో వండి పెట్టడం అనేది ఇంపార్టెంట్ అనమాట. అది చూసుకోవాలి. మీరే కాదు, నాకు కూడా చాలా కత్తి మీద సామి. నేను బయటకు వచ్చేస్తాను కదా, నేను చాలా పెద్ద పనిలో ఉన్నప్పుడు మా చిన్నది ఫోన్ చేస్తుంది, అమ్మా అంటది. అని చెప్పమ్మా, ఆ అమ్మా అన్నప్పుడే అర్థమైపోతుంది ఏదో ఆర్డర్ చేసుకుంటుంది అని చెప్పి.
మాడ్యులేషన్లోనే.
ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే తల్లి మనసు ఏమి తినలేదు, పోన్లే ఏదో ఒకటి తింటుంది కదా అని అనిపిస్తుంది. కానీ దాన్ని మనము ఆ నెలలో ఐదారు సార్లు ఆర్డర్ చేసుకుంటే దాన్ని రెండు సార్లకి ముందు తగ్గించడము, తర్వాత నెలకు ఒకసారి అని చెప్పడము, నెమ్మది నెమ్మదిగా దూరం చేయడం అనేది ఇంపార్టెంట్ అనమాట. కాబట్టి అది మనం చేయడానికి చాలా ఇబ్బంది, నేను కూడా చాలా పడతాను. కానీ ఎప్పటికప్పుడు ఆ ఇబ్బందిని అధిగమించాలన్నమాట. అది మనల్ని రూల్ చేయకూడదు, మనం దాన్ని రూల్ చేయాలి. ఇప్పటికే plastic is ruling us, అవునా కాదా?
yes, ఎన్నిసార్లు బ్యాన్ చేద్దాం అనుకున్నా కూడా మళ్ళీ వచ్చేస్తున్నాయి ఏదో రకంగా మార్కెట్లో
ఎలా వస్తే ఒక కవర్ పడేయలేం మనం, అవునా కాదా?
కవర్ కోసం.
చీరలకి ఏమైనా కవర్ వచ్చిందంటే అబ్బా మెత్తగా ఉందని పరుపు కింద పెట్టుకుంటాం.
నిజమే అండి. మరే కుక్కి కుక్కి పెట్టుకుంటాం.
<laughs> ముందు ఆ కవర్లు అనేవి తీసేయడం, బాటిల్స్లో బాగుంది కదా అని ముందు చిన్న చిన్న పిల్లలు మనం ఈ సిప్పర్ ఉంటుంది చూసారా, సిప్పర్లో వాటర్ తాగడం, అది కూడా సిలికాన్ సిలికాన్ కదా అని అనుకుంటాం మనం, కానీ అది కాదు.
ఇండియన్ మెంటాలిటీస్
వాటర్ చక్కగా గ్లాస్లో తాగడము.
అన్నీ అవన్నీ ఎక్స్క్యూజ్లే.
మీకు ఇంకా నిజంగా చెప్పాలి అని అంటే చెంబులో తాగాలి మంచినీళ్ళు. గ్లాసు సర్ఫేస్ టెన్షన్కి చెంబులో ఉన్న సర్ఫేస్ టెన్షన్కి చాలా తేడా ఉంటుంది అనమాట. అట్లా అసలు స్టీల్ ప్లేట్లు వాడుతుంటేనే తిట్టేవాళ్ళు మా అమ్మమ్మ వాళ్ళు, మా బామ్మ వాళ్ళు, ఈ స్టీల్ ప్లేట్లు నేర్చుకున్నారు, ఇది మా అప్పుడు ఇలా ఉండేవి కాదు అని చెప్పి చెప్పేవాళ్ళు.
మరి ఎందులో
వాళ్ళు బ్రాసు కంచు అట్లాంటి వాటిలో తినేవాళ్ళు. ఇలా పెట్టంగానే తినేయాలన్నమాట. ఆ ప్లేట్లో ఎక్కువసేపు ఉండకూడదు, కంచు వాటిల్లో ఉంటే కనుక గ్రీన్ అవుతుంది ఆహారం. అందుకని గబగబా తినేసేవాళ్ళు. ఇప్పుడు ఇక్కడ స్టీల్ ప్లేట్లో పెట్టుకొని టీవీ ముందు కూర్చుంటే అది అయిపోతూ ఉంటుంది, కానీ ఇక్కడ అన్నం అది హాహాహా నవ్వుతూ ఉంటారు, తింటూ ఉంటారు.
మరే
అలా ఎంజాయ్ చేస్తున్నారు కదా అని మనం ఏం అనలేము. కాబట్టి ముందు అసలు టీవీ చూడకుండా తినడం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. భోజనం అనేది చక్కగా సక్రమంగా వెళ్ళాలి. ఫ్రూట్స్ వెళ్తున్నాయా, నట్స్ వెళ్తున్నాయా? ఇప్పుడు చక్కగా ఈ మధ్య కాలంలో మనకు కనిపించేది పంప్కిన్ సీడ్స్, అవన్నీ ఆ సీడ్స్ పెడుతున్నామా లేదా? అది నిజంగా చెప్పాలంటే నువ్వుల లడ్డు, అలాగే సున్నుండలు, ఇవి మన ఆహారంలో కూడా మనం మార్పు తీసుకుని రావాలి అనేది మనం తెలుసుకోవాలి.
ఈవెన్ చికెన్, ఎగ్స్ ఇవి ఇవి కూడా one of the big reasons కదండి, because of hormone injections వాటికి కూడా ఇచ్చేస్తున్నారు కదా.
మా అమ్మాయి చెప్పింది ఎగ్స్ అసలు ఎట్లా తయారవుతాయి పౌల్ట్రీ ఎగ్స్ అని చెప్పి. మా పెద్ద పాప చెప్తే నేను అవాక్కయ్యా, ఏంటి ఇంత ఉందా అని చెప్పి. కాకపోతే ఆ విషయం ఎందుకు చెప్పలేదంటే మీరు తినరు కాబట్టి మీరు చెప్తారు తినద్దని అంటారు అని చెప్పి నేను చెప్పట్లేదు. కానీ మెయిన్ అయితే మాత్రం ఈ పౌల్ట్రీ ఎగ్స్ చికెన్ వల్ల కూడా ఆడపిల్లలకే కాదు మగపిల్లలకి పడే ఇబ్బందులు మగపిల్లలు పడుతున్నారు, ఆడపిల్లలకి వచ్చే ఇబ్బందులు ఆడపిల్లలకి వస్తాయి అన్నమాట.
కాబట్టి అట్లాంటివన్నీ మీరే చూసుకోండి. ఏ ఆహారం మంచిది, ఏ ఆహారం మంచిది కాదు. ఏది తినాలి, ఏది తినకూడదు.
అందరు వర్కింగ్ ఉమెన్స్ అయిపోయి పేరెంట్స్ కూడా ఈజీ థింగ్కి అలవాటు పడిపోతారు. సరేలే స్విగ్గీ అయితే అయిపోతుంది, ఏముంది ఈ ఒక్క రోజే కదా, ఆ ఒక్క రోజే కదా ఒక్క రోజే కదా అది అలా అలవాటు అయిపోతుంది.
ఒకటి చెప్పనా, మనం దేనికోసం కష్టపడుతున్నాం? భోజనం కోసం కష్టపడుతున్నాం. ఆ భోజనమే న్యూట్రిషియస్ ఫుడ్ తినకపోతే ఎట్లా?
కరెక్ట్.
అవునా కదా? పొద్దస్తమాన కష్టపడేది ఇదే. దీనివల్లే కదా మన ఆరోగ్యం అనేది. టాబ్లెట్ వేసుకుంటే తగ్గిపోతుంది అనేది మనం మర్చిపోవాలి అసలు. అలా కాదు, ఎటువంటి పరిస్థితుల్లోనూ ఫుడ్ మీద చాలా కాన్సన్ట్రేషన్ అనేది ఉండాలి అనేది గుర్తుపెట్టుకోవాలి.
ఆడపిల్లలు తొందరగా మెచ్యూర్ ఎందుకు అయిపోతున్నారో ఓహో అని మొత్తుకునే పేరెంట్స్ అందరికీ Sravanthi గారు జస్ట్ చాలా ఆప్షన్స్ ఇచ్చారండి. ఫస్ట్ మొత్తం అన్నీ కలుపుకుంటే చూస్తే ఏంటండి లైఫ్ స్టైల్ చేంజెస్, అదొక్కటి మాడిఫై చేసుకున్నామంటే అన్నీ మన చేతిలో ఉన్నట్టే, మనం వేటి చేతిలో లేమని.
లేము. నాకిద్దరు పిల్లలు కదా, ఆడపిల్లలు. వాళ్ళని ఎంత జాగ్రత్తగా కాపాడుకున్నానంటే ఎన్నో తిట్లు తిన్నాను. పాలు ఎందుకు పట్టవు, పిల్లలందరూ చక్కగా పాలు తాగుతారు అని అంటే వద్దు పర్వాలేదు నాకు లేకపోతే పాలు పట్టడం మానేశాను. కానీ మరి భయం అనిపిస్తుంది కదా మనకి. ముందు తొందరగా అయిపోతే ఏం ప్రాబ్లం అని కాదు, దానివల్ల వాళ్ళు ఏమన్నా ఆరోగ్యంగా వాళ్ళు ఏమన్నా ఇబ్బంది పడతారేమో అని కూడా భయం అనమాట.
ఇది ఆల్మోస్ట్ ఒక లైఫ్ లాంగ్ ప్రాసెస్ కాబట్టి చాలా ఇంపార్టెంట్ కూడా. ఓవర్ తొందరగా కూడా మెచ్యూర్ అవ్వాలి. ఏదైనా ఏ వయసులో జరగాల్సిందే ఆ వయసులో జరగాలని పెద్దలు ఊరికే అనలేదు కదండి.
అవును.
Done. Thank you so much అండి.